సింధులోయ నాగరికత ప్రపంచ నాగరికతల్లోనే మన సింధులోయ నాగరికత చాలా ఉన్నతమైనది, గొప్పది, అలాగే అభివృద్ధి చెందిన ఒక పట్టణ నాగరికత అని మనం బలంగా చెప్పొచ్చు. సింధు నాగరికత ఎలా బయటపడింది, ఎప్పుడు, ఎవరి వల్ల బయటపడింది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాం. APPSC Group-2 Indian హిస్టరీలో ప్రాచీన భారతదేశ చరిత్రలో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో ఇది క్లాస్ 2. సెప్టెంబర్ 20, 1924. ఈ సంవత్సరం చాలా ఇంపార్టెంట్. 2024 నాటికి 100 సంవత్సరాలు అయింది. ఎందుకంటే ఇదే డేట్న మనకి మన ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉందని అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చిన డేట్. మనకంటూ ఒక నాగరికత ఉందని మనకు చెప్పిన రోజు ఇది. ఈ ఇయర్ చాలా ఇంపార్టెంట్, ఈ ఇయర్ని గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ 20, 1924. అసలు ఈ నగరాలు కనుక్కోవడానికి తొలి అడుగు ఎక్కడ పడింది? 1826 చార్లెస్ మాసన్ అనే వ్యక్తి ఈ సింధు ప్రాంతంలో పర్యటించినప్పుడు కొన్ని శిథిలాలను గుర్తించాడు. కానీ అతను ఏమనుకున్నాడంటే అలెగ్జాండర్ కాలం నాటివనే అతను అపోహపడ్డాడు. అతని తర్వాత 1853లో సర్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ అనే వ్యక్తి కొన్ని హరప్ప ముద్రికలను గుర్తించాడు. వాటిని గుర్తించిన తర్వాత అతడేమనుకున్నాడంటే ఇవి బౌద్ధ మతానికి చెందినవని అతను భావించాడు. ఇలా పెరుగుతున్న సందేహాల మధ్య 1912లోని జే ప్లిట్ అనే ఒక వ్యక్తి మరికొన్ని హరప్ప ముద్రికలను గుర్తించాడు. ఇతను చాలా ఇంపార్టెంట్. ఈ విషయం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వరకు వెళ్ళడానికి ఇతనే కారణం. దీన్ని గుర్తించిన ASI, archaeological survey of India త్రవ్వకాలు అనేవి మొదలుపెట్టాయి. అలా 1921లో దయారాం సహాని చాలా ఇంపార్టెంట్ వ్యక్తి, పంజాబ్లోని గవర్నమెంట్ పరంగా త్రవ్వకాలు చేపట్టారు. అతను కొన్ని భౌతిక సాక్ష్యాలను గుర్తించాడు. దాని తర్వాత రెండోసారి 1922లోని ఆర్డి బెనర్జీ మొహంజోదారో మృతుల దిబ్బ అని కూడా దీన్ని అంటారు. దీన్ని గుర్తించి ఇక్కడ కూడా కొన్ని భౌతిక ఆధారాలను గుర్తించాడు. ఆర్డి బెనర్జీ, దయారాం సహాని వీళ్ళిద్దరూ చాలా ఇంపార్టెంట్. ఈ రెండు ప్రదేశాల్లో దొరికిన భౌతిక ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకేలాంటి పోలికలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటే నాగరికతకి చెందినవని క్లియర్గా స్పష్టమైంది. దీన్ని బేస్ చేసుకొని సెప్టెంబర్ 20, 1924 సర్ జాన్ మార్షల్, అప్పుడు ఏఎస్సి యొక్క డైరెక్ట్ జనరల్, ఇతను అఫీషియల్గా అనౌన్స్ చేశారు మనకంటూ సింధు నాగరికత ఉందని. ఇది చాలా అభివృద్ధి చెందిన నాగరికత అని కూడా అతను చెప్పడం జరిగింది. ఆ ప్రకటన తర్వాత మన భారతదేశం యొక్క చరిత్ర మౌర్యుల సామ్రాజ్యం నుంచి దాదాపు 2000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. సింధు నాగరికత చాలా ఇంపార్టెంట్. ఇది ఎగ్జామ్ పర్స్పెక్టివ్లోనే కాదు, మన రియల్ లైఫ్లో కూడా మన నాగరికత గురించి, మన రూట్స్ గురించి మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇంత పెద్ద నాగరికత అన్వేషణలో ఉన్న కొంతమంది వ్యక్తుల గురించి మనం తెలుసుకుందాం.
చార్లెస్ మాసన్, ఇతని గురించి చెప్పాను కదా. అలాగే అలెగ్జాండర్ కన్నింగ్హామ్, జే ఫ్లిట్, అలాగే Dayaram Sahni, RD Banerjee, John Marshall, Sir John Marshall, ఇతను ఏఎస్ఏ యొక్క జనరల్ ఆ టైంలో 1924 సెప్టెంబర్ 20. ఈ డేట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మన నాగరికత అయితే కనుక్కున్నారు. అప్పటి ప్రజల యొక్క బొమ్మల లిపిని ఇంకా మన వాళ్ళు కనుక్కోలేకపోయారు. అది ఎలా చదవాలి ఏంటి అనేది కూడా ఎవరికి అర్థం అవ్వదు. సో ఈ సింధు లేదా హరప్ప నాగరికతను మనం 3 ఫేజెస్ కింద డివైడ్ చేసుకోవాలి. సో ఎర్లీ ఫేజ్లోని అసలు ఎలా ఆవిర్భవించారు, విలేజ్ నుంచి టౌన్కి ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అనేది ఎర్లీ హరప్పన్ స్టేజ్లో ఉంటుంది. అలాగే మెచ్యూర్ హరప్పన్ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడే వీళ్ళు పీక్ అర్బనైజేషన్కి వచ్చారు. ఇప్పుడు మనం ఎలాగైతే ఉంటున్నామో ఆల్మోస్ట్ వాళ్ళు కూడా అలాగే ఉండారు. అర్బన్ సిటీస్లో ఎలా ఉంటారో అలా. అలాగే గ్రేట్ సిటీస్ ఉండేవి, డ్రైనేజ్ సిస్టమ్స్ ఉండేవి. ఇవన్నీ కూడా ఫ్యూచర్స్లో మనం చూద్దాం. నెక్స్ట్ లేట్ హరప్పన్ పీరియడ్లో ఏంటంటే వాళ్ళు డిక్లైన్ ఎలా అంతమయ్యారు అనేది దాని గురించి మాత్రమే ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే ఇక్కడ వరకు సరిపోద్ది. మనం తర్వాత ఫుల్ నెక్స్ట్ వీడియోలో నేను నెక్స్ట్ ఫ్యూచర్స్ ఇవన్నీ కూడా చూద్దాం, మేజర్ సిటీస్ ఇవన్నీ వాటి గురించి చూద్దాం. సో మేమైతే ట్రై చేస్తున్నాం క్లాసెస్ బేగా అప్లోడ్ చేయడానికి, బట్ అవ్వడం లేదు. మ్యాక్సిమం మీరు దీన్ని ఒక ఆప్షనల్గానే తీసుకోండి. మీరు మెయిన్గా ఏదైతే కోర్స్ తీసుకున్నారో దాన్ని ఫాలో అవుతూ మా దాన్ని ఒక ఆప్షనల్గా వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి. మీకు వీడియోస్ నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మాకు ఎంత సపోర్ట్ వస్తే మేము అంత బేగా అప్లోడ్ చేయగలం. Thank you for watching. Bye.